గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: సూచనలొద్దు, రిట్ పిటిషనే అనుమతించండి. పోలవరం నల్లమల సాగర్పై వాదనలకు తెలంగాణ సిద్ధం. నేడు సిజేఐ ధర్మాసనం ముందుకు రిట్ పిటిషన్. గత విచారణ సందర్భంగా 3 సూచనలు చేసిన కోర్టు, వాటిపై తెలంగాణ విముఖత, పిటిషన్పై వాదనలకే మొగ్గు. విచారణకు హాజరవ్వనన్న మంత్రి ఉత్తమ్, కోర్టు నిర్ణయం వేరేగా ఉంటే ఏం చేయాలన్న దానిపై అక్కడికక్కడే నిర్ణయం. ఈ విధంగా హైకోర్టు సూచనలు ఇచ్చింది. ఈ విధంగా ఏదైతే సుప్రీంకోర్టుకు సంబంధించి ఇది పోలవరం నల్లమల సాగర్పై వాదనలకు తెలంగాణ సిద్ధం. ఈ విధంగా సుప్రీంకోర్టు పోలవరం నల్లమల సాగర్పై 3 సూచనలు ఇచ్చింది. ఇది కూర్చొని మాట్లాడుకోండి, లేదంటే ఒక నిర్ణయానికి రెండు ఒక కమిటీని వేసింది, దాని సూచనలు దాని ముందు మీ సమస్యలను చెప్పుకోండి అని. ఈ విధంగా ఈ మూడింటికి కూడా తెలంగాణ ప్రభుత్వం విముఖత చూపించి సుప్రీంకోర్టులో వాదనలకే మొగ్గు చూపినట్టుగా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన పోలవరం నల్లమల సాగర్ లింకు ప్రాజెక్టు విషయంలో సుప్రీంకోర్టు చేసిన 3 సూచనలు కాకుండా తాము వేసిన రిట్ పిటిషన్ కిందనే కేసును తీసుకొని వాదనలు వినాలని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును కోరనుంది. ఏపీ ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ఈ ప్రాజెక్టును నిర్మించ తలపెట్టిన కారణంగా దీనికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ప్రాజెక్టును అడ్డుకోవాలని బలంగా కోరుతున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా దానికి సంబంధించి సుప్రీంకోర్టు మీరు కూర్చొని మాట్లాడుకొని సమస్య పరిష్కారానికి సమాధానం ఉంటుంది వస్తుంది అన్నట్టుగా ఇక్కడ సమస్య పరిష్కారం అవుతుంది అనే దిశగా చెప్పుకొచ్చింది. ఈ విధంగా అదేవిధంగా ఇక కేంద్ర కమిటీ వేసిన సందర్భంగా ఆ కమిటీకి మీ సూచనలు సమస్యలను చెప్పుకోండి, తద్వారా సమస్యలు పూర్తవుతాయి, ఈ విధంగా పరిష్కారం దొరుకుతుందని ఈ విధంగా ఈ 3 రకాల తీర్పునిచ్చింది. ఈ విధంగా సమస్యల పరిష్కారానికి ఉంటాయని ఒక తీర్పును వెలువరించింది. కానీ తెలంగాణ ప్రభుత్వం అందుకు భిన్నంగా ఇక్కడ సుప్రీంకోర్టులోనే తేల్చుకుంటామనే దిశగా అడుగులేస్తున్నట్టుగా చూడొచ్చు ఈ ఏపీకి చెందిన ప్రాజెక్టులకు ఉద్దేశించి. వికసిత భారత్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ VBG Ramji Viksit Bharat G Ramji చట్టం 2025 125 రోజులు ఉపాధి హామీ వేతనం. ఇప్పుడు నీటి భద్రతను నిర్ధారిస్తూ జలాశయాలు నిర్మించబడతాయి. వికసిత భారత్ వికసిత్ గ్రామ పంచాయతీలు వికసిత భారత్ కొరకు మార్గం సుగమం చేస్తున్నాయి. ఉపాధి హామీ పథకం కొరకు విధంగా యాడ్ ఇచ్చారు. విధంగా 125 రోజులు ఉపాధి హామీ వేతనం అని కొత్త పేరుతోటి చూపిస్తున్నట్టుగా చూడొచ్చు.
పరిషత్ ఎన్నికలు ఫిబ్రవరిలోనే, పాలక మండళ్లు లేక నిలిచిపోయిన 550 కోట్ల కేంద్ర నిధులు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే ఎన్నికలు జరపాల్సిన పరిస్థితి లేని పక్షంలో మురిగిపోనున్న 15వ ఆర్థిక సంఘం నిధులు. పురపోరు ముగిసిన వెంటనే పరిషత్ ఎన్నికల నిర్వహణకు కసరత్తు. బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ యోచనలో కాంగ్రెస్. 10 రోజులు అరైవ్ అలైవ్. రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీస్ శాఖ ప్రత్యేక ప్రచార కార్యక్రమం నేడు ప్రారంభించనున్న cmrevanthreddy. రాష్ట్ర వ్యాప్తంగా రహదారి భద్రతపై ప్రచారం. ఈ విధంగా పరిషత్ ఎన్నికలు ఫిబ్రవరిలోనే, ఈ మున్సిపాలిటీ ఎన్నికలు ఈ విధంగా ఫిబ్రవరిలోనే నిర్వహించబోతున్నారు. అదేవిధంగా ఈ పరిషత్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఈ ఫిబ్రవరిలోనే నిర్వహించబోతున్నట్టుగా చూడవచ్చు. లేదంటే ఈ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు పెండింగ్లో పడిపోతాయి. ఆర్థిక సంవత్సరంలో నిర్వహించబోతే ఎన్నికలు కేంద్రం నుంచి రావాల్సిన బకాయి నిధులు పూర్తి స్థాయిలో రావు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా దాన్ని ఉద్దేశించి ఈ విధంగా త్వరితగతిన ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ఉన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో బీసీలకు ఉద్దేశించి రిజర్వేషన్ పరంగా కాంగ్రెస్ పార్టీ పరంగా 42%, అదైతే సర్పంచ్ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కేటాయిస్తాం పార్టీ పరంగా అన్నారో అదే యోచనలో ఉన్నట్టుగా చూడొచ్చు ఈ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ ఉద్దేశించి. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాకముందే ప్రభుత్వం పరిషత్ ఎన్నికల నిర్వహణ దిశగా కసరత్తు ప్రారంభించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 2025-26 గాను 15వ ఆర్థిక సంఘం రాష్ట్రంలోని జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులకు కేటాయించిన 550 కోట్ల నిధులు మురిగిపోయే పరిస్థితి నెలకొనడంతో వీలైనంత త్వరగా పరిషత్ ఎన్నికలు నిర్వహించాలని సర్కారు భావిస్తుంది. మున్సిపల్ ఎన్నికల నిర్వహణ ప్రక్రియ జనవరి చివరి వారంలో మొదలై పిబ్రవరి 2-3 వారాల్లో ముగియనున్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో మున్సిపల్ ఎన్నికలు ముగియగానే ఫిబ్రవరిలో ఎన్నికల పరిషత్ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసి అదే నెలాఖరు లేదా మార్చి మొదటి వారంలో ప్రక్రియ ముగించేందుకు కసరత్తు జరుగుతున్నట్లు సమాచారం. వాస్తవానికి పరిషత్తులు, పంచాయతీలు, మున్సిపాలిటీల పాలక మండళ్ల పదవీకాలం ఏడాదిన్నర కిందటే ముగిసింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఎన్నికలను వాయిదా వేస్తూ వచ్చింది. కానీ 15వ ఆర్థిక సంఘం ద్వారా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పంచాయతీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులకు 3,000 కోట్ల మేర నిధులు రావాల్సి ఉంది. ఇందులో పంచాయతీల వాటా 2,450 కోట్లు కాగా జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులది 550 కోట్లుగా ఉంది. ఆర్థిక సంఘం నిధులు మురిగిపోవద్దనే పాలక మండళ్లు లేకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసిపోతే కేంద్రం నుంచి 15వ ఆర్థిక సంఘం ద్వారా రావాల్సిన 3,000 కోట్ల నిధులు మురిగిపోయే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు 15వ ఆర్థిక సంఘం గడువు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంతో ముగియనుంది. కొత్త ఆర్థిక సంవత్సరం విధంగా ఏదైతే 15వ ఆర్థిక సంఘం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉండదు ఎన్నికలు నిర్వహించకపోతే ఈ ఆర్థిక సంవత్సరంలో అన్నట్టుగా భావించి త్వరితగతిన ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రిజర్వేషన్ ఏడాదిన్నర కావస్తుంది పదవిల సర్పంచ్, ఇటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఈ పదవీ కాలం ముగిసి కూడా ఏడాదిన్నర కావస్తుంది. ఎప్పుడో నిర్వహించే ఉండే, గత సంవత్సరమే నిర్వహించేది ఉండే, అయినా కూడా ఇక్కడ బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ పేరిట కాలయాపన చేస్తూ విధంగా పొడిగిస్తూ వచ్చినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. తద్వారా ఇప్పుడు ఆర్థిక సంఘం 15వ ఆర్థిక సంఘం నిధులు కేంద్రం వద్దనే మురిగిపోయే అవకాశం ఉంది ఎన్నికలు నిర్వహించకపోతే. దాని ఉద్దేశంతో త్వరితగతిన ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని ఇక్కడ ఆలోచనలో ఉన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ఫిబ్రవరిలో ఇక్కడ పరిషత్ ఎన్నికలు, అటు మున్సిపాలిటీ ఎన్నికలు కూడా నిర్వహించబోయే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఆర్థిక సంఘం నిధులు మురిగిపోవద్దనే ఈ నిర్ణయానికి ఇక్కడ త్వరితగతిన ఇక్కడ ఫిబ్రవరి మార్చి ఎండింగ్ లోపలనే పూర్తి స్థాయిలో ఎన్నికలు పూర్తయ్యే అవకాశం, చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. 10 రోజులు అరైవ్ అలైవ్ రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీస్ శాఖ ప్రత్యేక ప్రచార కార్యక్రమం నేడు ప్రారంభించనున్న cmrevanthreddy రాష్ట్ర వ్యాప్తంగా రహదారి భద్రతపై ప్రచారం. విధంగా పోలీస్ శాఖ ప్రత్యేక ప్రచార కార్యక్రమం రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీస్ శాఖ ప్రత్యేక ప్రచార కార్యక్రమం నిర్వహిస్తుంది. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి గాను పోలీస్ శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. నేడు ప్రారంభించనున్న cmrevanthreddy రాష్ట్ర వ్యాప్తంగా రహదారి భద్రతపై ప్రచారం అరైవ్ అలైవ్ పేరుతోటి ఈ విధంగా పోలీస్ శాఖ రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నట్టుగా చూడొచ్చు cmrevanthreddy చేతుల మీద. ఒక్కో మద్యం షాపు ఒక్కో రేటు, 1.75 లక్షల నుంచి 2.50 లక్షల దాకా వసూలు. కొత్త మద్యం షాపుల లైసెన్సుల పేరిట అడ్డగోలు వసూలు 60 కోట్ల పైనే. జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్లోని పెద్ద బాసుల వరకు మామూళ్ల పంపకాలు, కొందరు వ్యాపారుల ఫిర్యాదుతో ఏసీబీ ఆరా. తగా ఒక్కో మద్యం షాపు ఒక్కో రేటు. మద్యం షాపుల లైసెన్సుల పేరిట అడ్డగోలు వసూలు చేస్తుంది. ఈ విధంగా దానికి సంబంధించిన ఆప్కార్ షాప్ అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏసీబీ ఆరాధిస్తుంది. దీనికి సంబంధించి జిల్లా కేంద్రం నుంచి హైదరాబాద్లోని పెద్ద బాసుల వరకు మామూళ్ళ పంపకాలు, కొందరు వ్యాపారుల ఫిర్యాదుతో ఏసీబీ ఆరా. రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన వేళ ఎక్సైజ్ శాఖలో అవినీతి ఏర్లై పారుతుందా? డిసెంబర్ 1వ తేదీ నుంచి కొత్తగా ప్రారంభమైన 2620 మద్యం దుకాణాలకు లైసెన్సుల మంజూరు చేసే ప్రక్రియను అడ్డం పెట్టుకుని కొందరు అధికారులు కాసుల వేటలో పడ్డారా? డిమాండ్ను పట్టి షాపుకో రేటు, అధికారికో వాటా అన్నట్లుగా వ్యవహారం సాగుతుందా? నిబంధనల పేరుతో భయపెట్టి ఒక్కో దుకాణం నుంచి లక్షలు గుంజుతున్నారా అంటే అవుననే అంటున్నారు కొత్తగా షాపులు దక్కించుకున్న వారు.
రాష్ట్రంలో 2620 మద్యం దుకాణాలు ఉండగా గత ఏడాది డిసెంబర్ 1వ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. నవంబర్లో లాటరీ పద్ధతిన దుకాణాల కేటాయింపు ప్రక్రియ పూర్తి కాగా షాపుల ప్రారంభానికి ముందు ప్రొవిజనల్ లైసెన్సుల జారీ చేశారు. ఆయా షాపులన్నీ నిబంధనల మేరకు ఉన్నాయంటూ స్థానిక అధికారులు నివేదిక ఇస్తేనే ఎక్సైజ్ సూపరింటెండెంట్లు పూర్తి స్థాయి లైసెన్సులు మంజూరు చేస్తారు. దీన్ని ఆసరాగా చేసుకుని రాష్ట్రంలో దాదాపు 60 కోట్ల మేర వసూలు పర్వానికి తెరలేపినట్లు. విధంగా లైసెన్సు పూర్తి స్థాయిలో జారీ చేయడానికి దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో భాగంగా సూపరింటెండెంట్లు పూర్తి స్థాయిలో లైసెన్సులు మంజూరు చేయాలి. దానికి ఆయా షాపులని నిబంధనల మేరకు ఉన్నాయంటూ స్థానిక అధికారులు నివేదిక ఇస్తేనే ఎక్సైజ్ సూపరింటెండెంట్లు పూర్తి స్థాయి లైసెన్సులు మంజూరు చేస్తారు. ఈ విధంగా అన్ని నివేదిక ఇవ్వడానికి స్థానిక అధికారులు నివేదిక ఇవ్వడానికి అనుమతి, లైసెన్స్ పూర్తి స్థాయిలో మంజూరు చేయడానికి స్థానిక అధికారులు ఒక నివేదిక ఇవ్వాలి ఎక్సైజ్ శాఖకు. లేదంటే ఇక్కడ వైన్ షాపు నిర్వహించడానికి అనుమతులు ఉన్నాయి. ఈ విధంగా ఆ ప్రక్రియలోనే వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 60 కోట్ల మేర వసూళ్ల పర్వానికి తెరలేపినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కొత్త లైసెన్సు మద్యం పాలసీ డిసెంబర్ 1 నుంచి మొదలైన కారణంగా ఈ విధంగా వ్యాపారుల నుంచి పెద్ద ఎత్తున అధికారులు కోట్ల రూపాయల సొమ్మును కాజేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు ఈ వైన్ షాపులు నిర్వహించడానికి గాను. విభజన శక్తులను తరిమేద్దాం, సోమనాథ్ వారసత్వాన్ని తక్కువ చేసే యత్నం, ధనం కోసమే దురాక్రమణ అని బోధించారు. అవి విద్వేష దాడులన్న సంగతి దాచిపెట్టారు. పునర్నిర్మాణంలో పటేల్ను అడ్డుకునే ప్రయత్నం, ఆలయ ప్రారంభోత్సవానికి నాటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ వస్తానంటే అభ్యంతరాలు, సోమనాథ్ శౌర్య యాత్రలో మోడీ ధ్వజం. ఈ విధంగా సోమనాథ్ శౌర్య యాత్రలో మోడీ ఈ విధంగా సోమనాథ ఆలయ ప్రత్యేకత గురించి ముఖ్యంగా ఆలయ సందర్శించిన సందర్భంగా అక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఆలయ గొప్పతనాన్ని చరిత్రను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇరాన్పై దాడికి ట్రంప్ రెడీ, ఇరాన్ ప్రజలకు సాయం చేస్తామని ట్వీట్, దాడి చేసే అవకాశాలపై అధికారులతో చర్చ, దాడి చేస్తే ఇజ్రాయెల్ అమెరికాలే మా లక్ష్యం. ఇరాన్ పార్లమెంట్ స్పీకర్ ఖలీబాఫ్ హెచ్చరిక, రాజీకి రాకపోతే మీకు చుక్కలే, క్యూబాకు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. రక్తపు విధంగా క్యూబాకు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. ఇరాన్పై ఇక్కడ యుద్ధం ప్రకటించే యోచనలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇరాన్లో ఇక్కడ ప్రజలు తీవ్ర ఆందోళనకు ఇబ్బందులకు గురవుతున్న సందర్భంగా ఇప్పటికీ నిరసనల్లో భాగంగా ఈ విధంగా అధికారిక పాలన పరంగా తీసుకుంటున్న చర్యలలో ఈ విధంగా ఇరాన్ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ ఇప్పటికే 500కు పైగా మృతి చెందారు. ఈ విధంగా ఇంకా ఇబ్బందులకు ఇదే విధంగా గురైతే ఇరాన్పై తప్పకుండా చర్య తీసుకుంటామన్నట్టుగా ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ఇరాన్పై దాడికి ట్రంప్ రెడీ అన్నట్టు ఇక్కడ వార్త చూడొచ్చు. అదేవిధంగా దాడి చేస్తే ఇజ్రాయెల్, అమెరికాలే మా లక్ష్యమని ఇరాన్ పార్లమెంటరీ స్పీకర్ ఖలీబాఫ్ హెచ్చరికలు జారీ చేస్తూ, రాజీకి రాకపోతే మీకు చుక్కలే, క్యూబాకు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిక. రక్తపు వాంతులు, ముక్కు నుంచి నెత్తురు, మదురో నిర్బంధం వేళ నిస్సహాయ స్థితిలోకి వెనిజువెలా సైనికులు. అమెరికా సోనిక్ ఆయుధం ప్రయోగించిందా? అమెరికా సోనిక్ ఆయుధం ప్రయోగించిందా? ఈ విధంగా వెనిజువెలాలో సోనిక్ ఆయుధం ప్రయోగించినట్టుగా ఇక్కడ అనుమానాలు వస్తున్నాయి. అక్కడ సైన్యం మొత్తం రక్తపు వాంతులు, విరోచనాలు, ఈ విధంగా రక్తపు వాంతులు, ముక్కు నుంచి నెత్తురు, ఈ విధంగా అనారోగ్యానికి గురవుతున్నట్టుగా చూడవచ్చు అక్కడి సైన్యం. ఈ విధంగా సైన్యానికి సంబంధించి ఇక్కడ అమెరికా అధ్యక్షుడు ఇక్కడ తీసుకున్న చర్యలకు ఈ విధంగా ఇక్కడ వెనిజువెలా అధ్యక్షుడిని నిర్బంధం వేళ, మదురో నిర్బంధం వేళ అక్కడి సైన్యాన్ని ఏదో ఒక ఆయుధంతో వాళ్లకు గ్యాసు వేళ ఈ విధంగా క్యూబాకు ఈ విధంగా మదురో నిర్బంధం వేళ నిస్సహాయ స్థితిలోకి వెనిజువెలా సైనికులు. అమెరికా సోనిక్ ఆయుధం ప్రయోగించిందా? సోనిక్ ఆయుధం అంటే ఇక్కడ అనారోగ్య కారణాలకు గురయ్యే విధంగా ఆయుధాన్ని ప్రయోగించడం వల్ల అక్కడ సైనికులంతా ఈ విధంగా అనారోగ్య కారణాలకు గురవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అమెరికా వెనిజువెలా అధ్యక్షుడిని మదురోను నిర్బంధించిన వేళ ఈ ప్రయోగం చేసిందని, దానివల్ల సైనికులు ఈ విధంగా అనారోగ్య కారణాలకు గురవుతున్నారని చూడొచ్చు. వేలాది మంది ఆత్మాహుతి బాంబర్లు సిద్ధం, భారత్పై దాడికి అనుమతి కోరుతున్నారు. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ వాచాలత. విధంగా వేలాది మంది ఆత్మాహుతి బాంబర్లు సిద్ధం, భారత్పై దాడికి అనుమతి కోరుతున్నారు. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ వాచాలత ఈ విధంగా మాట్లాడుతున్నారు. భారత్పై మానవ బాంబర్లు వేలాది మంది ఆత్మాహుతి బాంబర్లు సిద్ధంగా ఉన్నారు, అనుమతి కోరుతున్నారు భారత్పై దాడి చేయడానికి అని ఈయన మాట్లాడుతున్నారు. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ వాచాలత. అవును మాది తప్పే, కేంద్రం దెబ్బకు దిగొచ్చిన X Grok AI tool, bikini ఫోటోలు ఇవ్వడం తప్పేనని ఒప్పుకోలు, 600 ఖాతాలు, 3500 పోస్టుల తొలగింపు, ఇకపై అశ్లీల కంటెంట్ లేకుండా చేస్తామని, స్థానిక చట్టాల ప్రకారమే పనిచేస్తామని హామీ. విధంగా ఎక్స్ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ దిగొచ్చింది ఎక్స్ కంపెనీ. ఈ విధంగా అశ్లీల దానికి ఏదో ప్రేరేపించే విధంగా ఉంది ఎక్స్లో, దాన్ని ఉద్దేశించి కేంద్రం పూర్తిగా నిషేధించాలి అన్నట్టుగా ఆ ఎక్స్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. దానికి దెబ్బకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలకు ఎక్స్ దిగొచ్చి క్షమాపణలు కోరింది. అలాంటి కంటెంట్లు ఉండకుండా, అలాంటి వాటికి అవకాశం ఉండకుండా ఎక్స్ను పూర్తి స్థాయిలో మార్పులు చేస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా స్థానిక చట్టాల ప్రకారమే పనిచేస్తామని హామీ, ఇకపై అశ్లీల కంటెంట్ లేకుండా చేస్తామని, 600 ఖాతాలు, 3500 పోస్టుల తొలగింపు.
గ్రోక్ ఏఐ టూల్ ద్వారా ఈ విధంగా ఫోటోల మార్పు ఉంటుంది, ఆ మార్పుకు అవకాశం ఉండే విధంగా ఎక్స్లో ఏఐ టూల్ ఆధారంగా ఆ టూల్ని పూర్తి స్థాయిలో తొలగింపజేస్తామన్నట్టుగా ఎక్స్ కేంద్ర ప్రభుత్వానికి సమాధానం ఇచ్చినట్టుగా చూడవచ్చు. Pawan tiger of martial arts AP deputy సీఎంకు అరుదైన ఘనత. 5th don పురస్కారంతో పవన్ కళ్యాణ్ను గౌరవించిన సోగో బుడో కండ్రికై సంస్థ ఈ ఘనత సాధించిన తొలి తెలుగు వ్యక్తి. విధంగా విదేశాల్లో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు Pawan tiger of martial ఆర్ట్స్లో ఈయనకు అవార్డు వచ్చినట్టుగా చూడవచ్చు. ఏపీ డిప్యూటీ సీఎంకు అరుదైన ఘనత. 5th don పురస్కారంతో పవన్ కళ్యాణ్ గౌరవించిన సోగో బుడో కండ్రికై సంస్థ, సోగో బుడో కండ్రికై సంస్థ ఈ విధంగా ఈ అవార్డు ఇచ్చినట్టుగా చూడొచ్చు. 5th don పురస్కారంతో పవన్ కళ్యాణ్ గౌరవించిన సోగో బుడో కండ్రికై సంస్థ ఈ ఘనత సాధించిన తొలి తెలుగు వ్యక్తి. కారులా చీమల బారుల జాతీయ రహదారులపై కొనసాగుతున్న సంక్రాంతి రద్దీ. హైదరాబాద్ బెజవాడ హైవేలో వేలాది వాహనాలు. శనివారం అర్ధరాత్రి నుంచి ఆదివారం రాత్రి 10 గంటల లోపు పంతంగి టోల్ ప్లాజా దాటిన వాహనాలు 60,000కు పైనే. విధంగా ఈ సంక్రాంతి పండగ సందర్భంగా పెద్ద మొత్తంలో ఈ విధంగా తమ హైదరాబాద్ నుంచి తమ గ్రామాలకు వెళ్తున్నట్టుగా చూడవచ్చు. రహదారులన్నీ కార్లతో నిండిపోయినాయి. కారులా చీమల బారులా అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఇక్కడ రహదారులపై కొనసాగుతున్న సంక్రాంతి రద్దీ. సంక్రాంతి పండగ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఏపీలోని స్వగ్రామాలకు వెళ్తున్న వారి ప్రయాణాలతో జాతీయ రహదారులపై వాహన రద్దీ కొనసాగుతుంది. శుక్రవారం రాత్రి నుంచి మొదలైన వాహన రద్దీ ఆదివారం కూడా కొనసాగింది. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ హైవే ఇదేం ట్రాఫిక్ రా బాబోయ్ అనుకునేంతలా వాహనాలతో కిటకిటలాడింది. శనివారంతో పోలిస్తే ఈ విధంగా హైదరాబాద్ విజయవాడ రహదారి పూర్తి స్థాయిలో కార్లతోటి నిండిపోయింది. ఇదేం రద్దీరా నాయన అనుకునేలా ఆశ్చర్యపోయే విధంగా ఇదేం ట్రాఫిక్ రా బాబోయ్ అనుకునేంతలా వాహనాలతో కిటకిటలాడింది. శనివారంతో పోలిస్తే ఆదివారం ఇంకా పెద్ద ఎత్తున బయలుదేరుతున్నట్టుగా చూడొచ్చు తమ సొంత గ్రామాలకు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా. మీ ఊరికి మేము వస్తాం బా, కోడి పందెంల కోసం ఏపీ బాట పడుతున్న యువత. తెలంగాణతో పాటు ఉత్తరాది రాష్ట్రాల వారు కూడా అడిగి మరీ ఏపీ వాసుల వెంట వెళ్తున్న వైనం. అత్యధికుల గమ్యస్థానం కృష్ణా గోదావరి జిల్లాలే. పంతంగి టోల్ ప్లాజా వద్ద విజయవాడ వైపు వాహనాల రద్దీ. అలాగా కోడి పందాలు అక్కడ నిర్వహిస్తారు కాబట్టి సంక్రాంతి పండగ సందర్భంగా ఆ కోడి పందాల చూడడానికి ఇక్కడ తెలంగాణ వాసులు కూడా సన్నిహితుల, ఆంధ్ర ప్రాంతానికి చెందిన సన్నిహితులు ఇక్కడ మేము కూడా వస్తాం ఇక్కడ సంక్రాంతి పండుగ అన్నట్టుగా తెలంగాణతో పాటు ఉత్తరాది రాష్ట్రాల వారు కూడా అక్కడ ఏపీ అడిగి మరీ ఏపీ వాసుల వెంట వెళ్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. తద్వారా ఇక్కడ హైదరాబాద్ వైపు వాహనాల సంఖ్య విపరీతంగా పెరిగింది సంక్రాంతి పండుగ సందర్భంగా అన్నట్టుగా చూడొచ్చు.
ఇంటి ఆడబిడ్డకు న్యాయం చేయలేని వారు తెలంగాణ మహిళలను ఉద్ధరిస్తారా? బీఆర్ఎస్ను మున్సిపల్స్లోనూ ఓడిస్తాం. గోదావరి ఖనిలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క 1700 మందికి ఇందిరమ్మ ఇళ్ల పత్రాల పంపిణీ, 163 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇంటి ఆడబిడ్డకు న్యాయం చేయలేను రాష్ట్రంలోని మహిళలను ఉద్ధరిస్తారనే విధంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడుకొస్తారు కాంగ్రెస్ మన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. గోదావరి ఖనిలో ఈ విధంగా మాట్లాడారు డిప్యూటీ సీఎం. 1700 మందికి ఇందిరమ్మ ఇళ్ల పత్రాల పంపిణీ, 163 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగిన 3 ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ను చీకొట్టిన రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. త్వరలో జరిగే పురపాలక మున్సిపల్ విధంగా ఇప్పుడు రాబోతున్న పురపాలక మున్సిపల్ ఎన్నికల్లో కూడా భారీ మెజారిటీతోని గెలుపొందుతాం, బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో విఫలమవుతుంది ఎన్నికల్లో అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సమ్మక్క సారలమ్మ వైభవాన్ని ప్రపంచానికి చాటుతాం, జాతరలో భక్తులకు అసౌకర్యం కలగకుండా శాశ్వత నిర్మాణాలు, మంత్రులు పొంగులేటి, దుద్దిల్ల సురేఖ, సీతక్క అడ్లూరిలతో కలిసి మేడారంలో భట్టి సమీక్ష. విధంగా సమ్మక్క సారలమ్మ వైభవాన్ని ప్రపంచానికి చాటుతామని ఈ విధంగా అక్కడ పునర్నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఈ విధంగా ఆలయ నిర్మాణ పనులు కొత్తగా చేపడుతున్నారు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం. ఆ నిర్మాణ పనులను పర్యవేక్షించే సందర్భంగా భట్టి విక్రమార్క ఈ విధంగా సమ్మక్క సారలమ్మ జాతరను ప్రపంచానికి చాటుతామని, వైభవాన్ని ప్రపంచానికి చాటుతామన్నట్టుగా మాట్లాడుకొచ్చారు ఈ సందర్భంగా. ఈ విధంగా ఈ కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా మంత్రులు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. నేడే నింగిలోకి PSLV C62 EOS N1తో పాటు మరో 15 ఉపగ్రహాలు కక్షలోకి. విధంగా నింగిలోకి PSLV C62 EOS N1తో పాటు మరో 15 ఉపగ్రహాలు కూడా కక్షలోకి పంపిస్తున్నట్టుగా చూడొచ్చు. డిజిటల్ అరెస్ట్ పేరుతో వృద్ధ జంటకు 15 కోట్ల టోకరా, ఢిల్లీలో సైబర్ నేరగాళ్ల మోసం, వైద్య దంపతుల సొమ్ము చోరీ, 547 కోట్లు కొల్లగొట్టిన మోసగాళ్లు, 17 మంది సైబర్ నేరగాళ్ల అరెస్టు, మ్యూల్ ఖాతాలతో లావాదేవీలు, ఖమ్మం పోలీస్ కమిషనర్ వెల్లడి. ఈ విధంగా ఈ సైబర్ నేరగాళ్ల పేరిట రోజు రోజుకు ఈ విధంగా సైబర్ అరెస్ట్, డిజిటల్ అరెస్ట్ పేరుతో బాధితులు పెరుగుతూ వస్తున్నారన్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీలో వృద్ధ దంపతులు 15 కోట్లను కొల్లగొట్టుకున్నారుగా పోగొట్టుకున్నట్టుగా చూడొచ్చు. డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఈ విధంగా ఢిల్లీలో జరిగిందన్నట్టుగా చూడొచ్చు. సైబర్ నేరం, ఢిల్లీలో సైబర్ నేరగాళ్ల మోసం, వైద్య దంపతుల సొమ్ము చోరీ, 547 కోట్లు కొల్లగొట్టిన మోసగాళ్లు, 17 మంది సైబర్ నేరగాళ్ల అరెస్టు, మ్యూల్ ఖాతాలతో లావాదేవీలు ఖమ్మం పోలీస్ కమిషనర్ వెల్లడి. ఖమ్మంలో సైబర్ నేరగాళ్లు చిక్కినట్టుగా చూడొచ్చు. 549 కోట్లు కొల్లగొట్టిరు. అలాంటి సైబర్ నేరగాళ్లను ఖమ్మం పోలీసులు పట్టుకున్నట్టుగా చూడొచ్చు. సర్కారీ ఇంటర్నెట్ను వాడేది ఎప్పుడు? సొంత భవనాల్లోకి వెళ్ళాకైనా వాడతారా? ఆ ప్రభుత్వ ఆఫీసులకు నెట్ కోసం ఏడాదికి 450 కోట్లు. టీ ఫైబర్తో భూభారతి లోపాలను కనిపెట్టే వీలు. అయినా కనెక్షన్ తీసుకొని ప్రభుత్వ విభాగాలు. సర్కారీ ఇంటర్నెట్ను వాడేది ఎప్పుడు? సొంత భవనాల్లోకి ఎప్పుడు వెళ్తాయి ప్రభుత్వ ఆఫీసులు? వెళ్ళాకైనా ఈ ఇంటర్నెట్, ప్రభుత్వ ఇంటర్నెట్ను టీ ఫైబర్ను వాడతారా? టీ ఫైబర్ ద్వారా ఈ విధంగా ఇలాంటి మోసాలను, భూభారతి లోపాలను కనిపెట్టే వీలున్నది. కానీ ఇంటర్నెట్ కనెక్షన్ ఎప్పుడు తీసుకుంటా ఈ ప్రభుత్వ అధికారులు అన్నట్టుగా చూడొచ్చు. అయినా కనెక్షన్ తీసుకొని ప్రభుత్వ విభాగాలు. రాష్ట్ర ఖజానాకు భారంగా మారిన ఆర్థిక అంశాలపై దృష్టి సారించిన ప్రభుత్వం వాటిని ఒక్కొక్కటిగా నియంత్రించే చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా ప్రైవేటు భవనాల్లో అద్దెకు కొనసాగిస్తున్న ప్రభుత్వ విభాగాలను వెంటనే సొంత భవనాల్లోకి మారాలని ఆదేశించింది. తద్వారా ఏడాదికి 800 కోట్ల వరకు ఆదా అవుతుందని ప్రభుత్వ వర్గాలు తేల్చాయి. కానీ అద్దె భవనాలకు కిరాయితో పాటు ఆయా కార్యాలయాలకు అవసరమైన ఇంటర్నెట్ కోసం కూడా 450 కోట్లు కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఇంటర్నెట్ వాడకానికి ఈ విధంగా సొంత భవనాలకి వెళ్తే ఈ విధంగా టీ ఫైబర్ కనెక్షన్ తీసుకుంటే ప్రభుత్వ ఇంటర్నెట్ టీ ఫైబర్ పేరుతో ఈ విధంగా తద్వారా ఇక్కడ 450 కోట్లు మిగులుతాయి. అదేవిధంగా భూభారతి పేరుతో ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో వాటికి కూడా వీలు లేకుండా ఉంటుంది. అవన్నీ బయటపడతాయి, ఈజీగా కనిపెట్టే అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా సొంత భవనాల్లోకి ఆఫీసులను ప్రభుత్వ ఆఫీసులను మారుస్తూ ఈ విధంగా టీ ఫైబర్ కనెక్షన్ తీసుకుంటే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం మిగిలే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.